Hi, welcome back to Telugu Tech Neo. మన పేరు పైన కొన్ని సిమ్ కార్డు తీసుకొని వాటిని వాడుకొని పడేస్తుంటాం కదా, అలాగే మన పేరు పైన ఎవరన్నా రాంగ్గా సిమ్ కార్డు తీసుకొని వాడుతుంటారు. మన ఐడి ప్రూఫ్స్ కావచ్చు, లేదంటే మన పేరు పైన తీసుకొని వాడుతుంటారు కదా. అలాంటి SIM CARDS మన పేరు పైన ఎన్ని ఉన్నాయో తెలుసుకోవడం చాలా ఈజీ. ఈ దీన్ని మనం సంచార్ సాథి అనే యాప్లో మనం చెక్ చేసుకొని వాటిని మనం డియాక్టివేట్ కూడా చేయొచ్చు. అది ఏ విధంగా అనేది నేను మీకు ఇప్పుడు మొబైల్ స్క్రీన్లో అయితే చూపిస్తాను. ఇలా ప్లే స్టోర్ అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ ఉంది కదా, సెర్చ్లో సంచార్ సాథి అని వెబ్స్ యాప్ నేమ్ ఉంటుంది. ఆ యాప్ నేమ్ టైప్ చేయండి. దీంట్లో సంచార్ సాథి సంచార్ సాథి యాప్ ఉంది కదా, దీన్ని ఇలా డౌన్లోడ్ చేయండి. ఇలా డౌన్లోడ్ అయిపోయిన తర్వాత ఓపెన్ పైన క్లిక్ చేయండి. ఈ విధంగా లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోమని అడుగుతుంది. ఇక్కడ ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకొని ప్రొసీడ్ అనండి. ఓకే, మనకి welcome to Sanchar Saathi ఏమేమి ఆప్షన్స్ మనకి ఇందులో అవైలబుల్ ఉంటాయనేది మనకి ఇక్కడ చూపిస్తుంది. దీన్ని ఎక్స్ప్లోర్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ప్రొసీడ్ అనండి. మళ్ళీ ప్రొసీడ్ అనండి. ఓకే, ఇక్కడ అలో అనండి. రిజిస్టర్ చేసుకోవడానికి ప్రొసీడ్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇక్కడ మన నేమ్ ఇవ్వండి. ఇలాగా మనం నేమ్ టైప్ చేసి ఇక్కడ రిజిస్టర్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఒక వెరిఫికేషన్ కోడ్ అయితే వస్తుంది. ఆ కోడ్ ఆటోమేటిక్గా డిటెక్ట్ అయిపోతుంది. చూసారు కదా, registration in progress, please wait అని ఉంది కదా. ఓకే అయిపోయింది చూడండి. దీనిపైన క్లిక్ చేయండి. ఇప్పుడు నా మొబైల్ నెంబర్ తోటి నేను ఇక్కడ రిజిస్టర్ అయిపోయాను. ఇక్కడ no mobile connections in your name అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ ఆల్రెడీ నేను నా మొబైల్ నెంబర్తో రిజిస్టర్ చేసుకున్నాను కదా, ఇక్కడ నా మొబైల్ నెంబర్ తోటి ఎన్ని mobile connections ఉన్నాయనేది ఇక్కడ చూపిస్తుంది చూడండి. ఇక్కడ నాలుగు కనెక్షన్స్ ఉన్నాయి. ఇది నేను అంటే నా పర్సనల్గా కొన్ని తీసుకున్నాను. ఇది నాకు ఒకవేళ అవసరం లేదనుకుంటే ఈ లాస్ట్ నెంబర్ నాకు అవసరం లేదు, దీనిపైన క్లిక్ చేస్తే ఇది not required అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేస్తే అది వెళ్ళిపోతుంది. ఓకే, ఈ విధంగా మీరు మీ నంబర్ పైన ఎన్ని కనెక్షన్స్ mobile connections ఉన్నాయనేది ఇలా ఈజీగానైతే తెలుసుకోవచ్చు. ఈ వీడియో నచ్చింది కదా, నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవుతుండండి.